One egg one sperm fertilize చేస్తుంటే మనకి వన్ బేబీ వస్తుంది. బట్ మనకి ఈ ఏఆర్టీస్ అండ్ ఐయుఎస్లో మనకి ట్విన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది మ్యామ్. అది ఎందుకు మ్యామ్? అది కరెక్టేనా అట్లా రావడం? అండ్ కొంతమంది ట్విన్సే కావాలంటారు, సో వాళ్ళకి అయ్యిద్దా?
సో సో అది మన చేతిలో ఉండదండి. ఫస్ట్ థింగ్, ఇప్పుడు వన్ ఎగ్ వన్ స్పర్మ్ కలిపిన, ఇప్పుడు నేను సపోజ్ ఒక టెన్ ఎగ్ టెన్ ఎగ్స్ వచ్చాయి ఒక పేషెంట్కి, ఎగ్ పికప్ చేస్తే టెన్ స్పర్మ్స్తో కలిపాను. సో ఆ టెన్ ఎగ్స్ టెన్ స్పర్మ్స్ కలిపి టెన్ ఎంబ్రియోస్ వరకు అందరికీ వెళ్ళాలని ఉండదండి, కొంచెంమందికి వెళ్ళొచ్చు. ఐడియల్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మనము డే ఫైవ్ వరకు వెళ్ళి, అంటే ఒక ఫైవ్ బ్లాస్ట్ అన్నా వచ్చాయంటే వాళ్ళ ప్రోగ్రెస్ అంతా బాగానే ఉన్నట్టు. Because one egg one sperm కలిపిన ప్రతిదీ ఎంబ్రియో వరకు వెళ్ళదు, ఎంబ్రియో వరకు వెళ్ళిన ప్రతిదీ pregnancy పాజిటివ్ వరకు వెళ్ళదు, పాజిటివ్ వరకు వెళ్ళిన ప్రతిదీ లైవ్ బర్త్ వరకు వెళ్ళదు. Because కొన్ని న్యాచురల్ సెలెక్షన్ అంటాం, అంటే నేచరే తీసేస్తుంది. ఒకవేళ జీన్స్ సరిగ్గా కలవలేదు అన్నప్పుడు అసలు అది ఎంబ్రియో వరకు కూడా వెళ్ళదు. ఒక్కొక్కసారి ఎంబ్రియో వెళ్ళినా కూడా ఒక్కొక్కసారి నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వన్ ఎగ్ వన్ స్పర్మ్ అనేది అ- అసలు కాన్సెప్ట్ లేదు. Because one embryo, that too one healthy embryo ఉంటేనే అక్కడ నుంచి ఎంబ్రియో బేబీ వరకు వెళ్ళడం అనేది చూస్తుంటాం బేసిక్లీ.
మరి మనకి ఏఆర్టీలో ఎక్కువగా ట్విన్స్ వస్తారు కదా మ్యామ్.
సో ఏ అండ్ ఇప్పుడు మన ఇండియన్ లాజిక్ ఏంటంటే యాక్చువల్గా సింగిల్ బ్లాస్ట్ ట్రాన్స్ఫర్కి సక్సెస్ రేట్ అనేది బాగుంటుందండి. బట్ వీళ్ళంతా ఇందాక చెప్పాను కదా, మ్యారేజ్ అయ్యి twenty years, ten years, fifteen years అంటారు. సో చాలా మంది ఏమంటారంటే మనం రెండు ట్రాన్స్ఫర్ చేద్దాము, రెండు ట్రాన్స్ఫర్ చేయండి, రెండిట్లో ఒకటన్నా అతుక్కుంటుంది అని అంటారు. సో దానివల్ల అట్లా అడిగే వాళ్ళకి రెండు ట్రాన్స్ఫర్ చేస్తాం, టూ బ్లాస్టోసిస్ట్. లా ప్రకారం కూడా టూ కన్నా ఎక్కువ ట్రాన్స్ఫర్ చేయడానికి ఉండదండి, మాక్సిమం టూ. కొంతమంది ఏంటంటే ఒకటి అనగానే ఓకే అని ఒప్పుకుంటారు, ఒకటి ట్రాన్స్ఫర్ చేస్తాము. కొంతమందికి మాత్రం ఒక్కొక్కసారి టూ ట్రాన్స్ఫర్ కూడా చేస్తుంటాం. సో జనరల్గా కూడా ఆ టూ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు వచ్చే ఛాన్స్, సింగిల్ వచ్చే ఛాన్సే ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుందండి. టూకి టూ అతుక్కునే ఛాన్స్ ఒక ట్వంటీ పర్సెంట్ పేషెంట్స్లో ఉండొచ్చు. అది ఎవరికి అనేది మనం ప్రెడిక్ట్ చేయలేము.
సో అలా టూ వచ్చిన ఛాన్సెస్లో మ్యామ్ బేబీస్లో వాళ్ళు కలిసి పుట్టడం కానీ, సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలా వచ్చే ఛాన్స్ ఉందా?
లేదండి, ఇప్పుడు మనకి ఒక ఎంబ్రియో టూ లాగా డివైడ్ అయింది, ఐడెంటికల్ ట్విన్స్ అంటారు కదా.
యా యా
సో ఐడెంటికల్ ట్విన్స్లో ఈ క- ఈ కలిసి అతుక్కుపోయే ఛాన్సెస్ అట్లాంటివి కొంచెం ఎక్కువ ఉంటాయి. మనం ఏంటంటే ఇక్కడ ఐవీఎఫ్లో టూ డిఫరెంట్ ఎంబ్రియోస్ పెడుతున్నాము, టూ డిఫరెంట్ పోలికలు ఉన్న బేబీస్, అన్ఐడెంటికల్ ట్విన్స్ అంటారు, అవి అవి ఉండే ఛాన్స్ ఉంటుంది. దానిలో ఏంటంటే ఇట్లా కలిసి పుట్టడాలు, లేదంటే బ్లడ్ సప్లై షేర్ చేసుకోవడం అట్లాంటివి జనరల్గా తక్కువ ఉంటుంది. ఒకటి సపోజ్ ఒక్కొక్కసారి మనం న్యాచురల్ అయినా ఐవీఎఫ్ అయినా వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, ట్విన్స్ హిస్టరీ, ఒకటి పెట్టినా కూడా టూ లాగా డివైడ్ అయ్యే పేషెంట్స్ చూస్తుంటాం. అట్లా ఉన్నప్పుడే ఐడెంటికల్ ట్విన్స్ ఛాన్స్ ఉంటుంది తప్ప మోస్ట్ ఆఫ్ the causes అంటే మోస్ట్ ఆఫ్ the IVF కేసెస్లో వచ్చే ట్విన్స్ మోస్ట్లీ అన్ఐడెంటికల్ ట్విన్సే ఉంటాయి.
సో న్యాచురల్గా ఇలా వచ్చేదానికన్నా మనకి ఏఆర్టీలో చాలా వరకు మనం మినిమైజ్ చేసుకోవచ్చు ఇలాంటి కాంప్లికేషన్స్ని.
ఎస్.
సో ఇదైతే మనకి ఎవరైతే ఏదనుకుంటారు మిత్ అనుకుంటారు దీనివల్ల కాంప్లికేషన్స్ వస్తాయని, అదైతే కంప్లీట్లీ రాంగ్.
సో అది సింగిల్ బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ అండి. అంటే ఫ్యూచర్లో అది ఇంకా ఎక్కువ అవుతుంది, మన ఇండియాలో ఇంకా అంత అవ్వలేదు, కానీ ఫ్యూచర్లో సింగిల్ బ్లాస్ట్ పెడితే సక్సెస్ రేట్స్ అనేవి ఎక్కువ అవుతాయని. అంటే ఆ, ఇవన్నీ ఈ సైడ్ ఎఫెక్ట్స్, అంటే ఇప్పుడు ట్విన్స్ అనేది హై రిస్క్ pregnancy అని చెప్తాం, రిస్కీ pregnancy డెఫినెట్లీ సింగిల్ pregnancy తో చూస్తే. సో ఆ రిస్క్ అనేది తక్కువ చేసుకోవడానికి ఐడియల్గా డే ఫైవ్ కల్చర్ చేసుకొని బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ సింగిల్ ఎంబ్రియో పెట్టుకుంటే మనకి ఛాన్సెస్ అనేవి సక్సెస్ రేట్ తగ్గకుండానే ఛాన్సెస్ అనేవి పెరిగి ఈ సైడ్ ఎఫెక్ట్ కాంప్లికేషన్స్ అనేవి తగ్గే ఛాన్స్ ఉంటుంది.